నంద్యాలలో తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీల మధ్యన విభేదాలు తీవ్రస్థాయికి చేరినాయి. ఇది నిజమేనన్నటువంటి సంకేతం వస్తుంది. వాస్తవానికి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ గత ఎన్నికల్లో కలిసి పోటీ చేసిన ఇప్పటికి కూడా ప్రభుత్వంలో ఇద్దరు భాగస్వాములుగానే ఉన్నారు. కానీ గత కొంతకాలంగా వరుసగా ఇద్దరి మధ్యన విభేదాలు, ఇది గ్రౌండ్ లెవెల్కి వెళ్ళడం, నాయకుల మధ్యన ఉన్నటువంటి విభేదాలు ఒక ఎత్తు అయితే గ్రౌండ్ లెవెల్ కార్యకర్తల మధ్యన ఉన్నటువంటి విభేదాలు మరొక ఎత్తు. modi లేకపోతే chandrababu మధ్యన ఏం విభేదాలు లేవు, లేకపోతే అమిత్ షాకి chandrababu కి మధ్యన ఏం విభేదాలు లేవు. కానీ గ్రౌండ్ లెవెల్లో మాత్రం క్యాడర్లో విపరీతమైనటువంటి ద్వేషాలు పెరిగిపోయినాయి. దానికి కారణం భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేస్తూ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కంటిన్యూగా ఇచ్చేటువంటి స్టేట్మెంటు, లేదంటే ఎమ్మెల్యేలు ఎంపీలు bjpని టార్గెట్ చేస్తూ గతంలో నోట్ల రద్దు సందర్భంగా మాట్లాడినటువంటి కావచ్చు, ఆ తర్వాత జీఎస్టీ సందర్భంగా మాట్లాడినటువంటి కావచ్చు, దానికి వీళ్ళు కౌంటర్ ఇవ్వడం, ఇంకో పక్కన పోలవరం లాంటి అంశాలు విషయంలో భారతీయ జనతా పార్టీ నేతలు తెలుగుదేశాన్ని టార్గెట్ చేసినటువంటి అంశాలు కావచ్చు, ఇట్లా ఓవరాల్గా ఇద్దరి మధ్యన విభేదాలు గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి కార్యకర్తల స్థాయిలో భారీ ఎత్తున పెరిగినాయి. దీన్ని సమన్వయం చేయడం వదిలేశారు ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నేతలు. దాని ఫైనల్ సిచ్యుయేషన్ ఈవేళ నంద్యాలలో కనబడుతుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎవరూ కూడా తెలుగుదేశానికి పనిచేయట్లేదు. ఇంకొకటి, భారతీయ జనతా పార్టీకి ఆల్రెడీ అక్కడ భారీ ఓట్ బ్యాంక్ అయితే లేదు, కానీ ఆ ప్రాంతంలో ఒక పదివేల నుంచి పదిహేను వేల ఓట్లని తన వైపు అంటే సొంతంగా సంపాదించుకోగలిగినటువంటి శక్తి ఉంది. కానీ ఇప్పుడు అక్కడే మార్చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆ క్లియర్గా కనబడుతున్నటువంటిది అంటే భారతీయ జనతా పార్టీ అక్కడ పోటీ చేయాలనుకోవట్లేదు కాబట్టి తెలుగుదేశం పార్టీకి సహకరించాలి. కానీ తెలుగుదేశం పార్టీ కూడా అక్కడ ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీని దగ్గరికి తీసుకోకూడదని భావించుతున్నటువంటి సందర్భంలోనే మార్పు స్పష్టంగా కనబడుతుంది. దీనివలన ఓటు బ్యాంక్ తగ్గుతుందా? ఎందుకంటే ఇక్కడ నెక్ టు నెక్ ఫైటింగ్ సందర్భంలో ప్రతి ఓటు కూడా కీలకం. వైసీపీ స్ట్రాంగ్గానే కంటెస్ట్ చేస్తున్నటువంటి సమయంలో ఒక ఐదు వేలు పదివేల ఓట్ల తేడాతో కనుక ఓటమి జరిగితే కనుక అప్పుడు ఇవన్నీ కూడా ఆలోచన వస్తాయి. అలా కాకుండా తెలుగుదేశం ప్రస్తుతం నమ్ముతోంది ఒక యాభై వేల నుంచి పాతిక వేల నుంచి యాభై వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తామన్నటువంటి నమ్మకం. ఆ నమ్మకం కారణంగానే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నగర నేతలను ఎవరిని కూడా పట్టించుకోకపోవడం, వాళ్లతో కలిసి ప్రచారం చేసేటువంటి ప్రయత్నం కూడా చేయకపోవడం, ఇంకోటి రాష్ట్ర స్థాయిలో కూడా ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నేతలు దీని గురించి చర్చించుకోకపోవడంతో ఓవరాల్గా నంద్యాలలో బీజేపీ టీడీపీలు పొత్తు లేకుండానే పోటీలో టీడీపీ ఉందన్నటువంటి విషయం స్పష్టమైపోతుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.